ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, 138 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరికంటే ముందుగానే మీరు అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గురువారం హైదరాబాద్ శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్కు గత రాత్రి బయలుదేరిన విమానం సాంకేతిక లోపం కారణంగా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెంటనే తిరిగి వచ్చింది. విమానం ఇంజన్లో ఒక్కసారిగా మంటలు రావడంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేశాడు. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే ఒక ఇంజన్ నుంచి నిప్పురవ్వలు వచ్చాయి. సాంకేతిక లోపాన్ని గమనించిన పైలట్ అత్యవసర ల్యాండింగ్ కోసం ఏటీసీ నుంచి అనుమతి కోరి వెంటనే ల్యాండింగ్ అయితే చేశాడని చెప్తున్నారు. ఈ విమానం గురువారం తెల్లవారుజామున మలేషియా ఎయిర్లైన్స్ చెందిన విమానం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కౌలాలంపూర్ బయలుదేరింది. అంటే మలేషియా ఎయిర్లైన్స్ చెందిన ఈ విమానం అయితే కనుక గురువారం తెల్లవారుజామున శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కౌలాలంపూర్కు బయలుదేరింది. విమానం గాల్లోకి లేచింది. 15 నిమిషాల పాటు విమానం కుడివైపు ఇంజిన్లో 15 నిమిషాల తర్వాత విమానం కుడివైపు ఇంజిన్లో నిప్పురవ్వలు అయితే బయటకు వచ్చాయి. వెంటనే గమనించిన పైలట్ ఏటీసీకి విషయాన్ని తెలిపాడు. దీంతో ఏటీసీ అధికారులు విమానం ల్యాండింగ్కు అనుమతిచ్చారు. విమానంలో మొత్తం 138 మంది ఉన్నారు. విమానం ఎమర్జెన్సీ ల్యాండ్ కావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. గత నెలలో హైదరాబాద్ నుంచి కొచ్చిన్కు వెళ్లాల్సిన ఇండిగో విమానం కూడా సాంకేతిక లోపంతో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వద్ద రన్వేపై నిలిచిపోయింది. దాదాపు గంట పాటు రన్వేపై ఉండిపోయిన సంగతి తెలిసిందే. మళ్ళీ ఇప్పుడు ఈ సంఘటన అయితే జరిగింది.